ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు అండి. ఇప్పుడు మనము ఒక వరి నార దగ్గరికి వచ్చాము. ఒక రైతు వరి నార దగ్గరికి వచ్చాము. ఇక్కడ నారు వేసి వారం రోజులు అవుతుంది. ఒక్కసారి చూడండి, దీనిలో నారు వేసేటప్పుడు APSA కలిపాడు. అప్సాలో DAP కలుపుకొని వరి నారు చల్లడం జరిగింది. ఇక్కడ రైతు ఉన్నారండి. ఒకసారి వారి మాటల్లో విందాం మనము. మీ పేరు?
శోభన్ బాబు.
శోభన్ బాబు. ఏ ఊరు మీది?
మా దుబ్బతండ.
దుబ్బతండ అంటే ఎక్కడ వస్తుంది?
అంటే కూసుమంచి కింద, కూసుమంచి మండలం.
కూసుమంచి మండలం, మరిపెడనా?
ఆహా, ఖమ్మం.
ఖమ్మం జిల్లా.
కూసుమంచి మండలం.
Okay, okay, okay. ఇప్పుడు ఈ నారు మీరు ఎట్లా అంటే నారు వేసే ముందు మీరు DAPలో ఏమైనా కలుపుకున్నారా?
ఆ DAPలో కలిపిన.
ఏం కలిపినరు?
APSA కలిపిన.
APSA కలిపినరు. ఓకే, ఎంత కలుపుకున్నారు DAPలో?
మూతన్నర కలుపుకున్నా.
మూతన్నర అంటే 30 ml. ఇప్పుడు ఈ నారు ఎన్ని ఎకరాలకు వస్తుంది? ఇప్పుడు ఈ నారు
ఇది ఎకరన్నరకు వస్తుంది.
ఎకరన్నరకు వస్తుందా? Okay, okay, okay. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు ఇది APSA కలుపుకొని మీరు ఈ నారు అలికిండ్రు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది?
ఇప్పుడైతే బాగానే ఉందండి మాకు.
బాగానే ఉందా? ఓకే, ఒక్కసారి ఒక నారు తీయండి ఒకటి. చిన్న.
ఒకటి మీద కాడ ఆంగేసి ఆంగ సరక ఆంగ సరక భయంకర దాంట్లో ఉంచుకర్.
ఓకే, బాగుందా ఇది?
బాగుందండి.
Okay, okay. చూడండి ఒక్కసారి నారు ఎంత బాగా వచ్చిందో.
ఇటు కూడా చూపించండి సార్.
ఇవాళతోటి 9 రోజులే.
ఇవాటికి 9 రోజులా? Okay, okay,
9 రోజులు అంటే 4 ఇంచులు చిల్లర ఉంది.
ఓకే. రైతు మిత్రులారా, మీరు నారు వేసే ముందు మీకు కింద DAPలో మీరు APSA కలిపి వాడుకున్నట్టయితే మీకు నారు ఎదుగుదలను, నారు పచ్చదనము, నారు కూడా బాగా వస్తుంది.
4 ఇంచుల పైనే ఉన్నది.
మీరు నారు పీకేటప్పుడు కూడా మీకు నారు అనేది తెగదు. ఓకే అండి, thank you.